శ్రీ గురుభ్యో నమః. పదహారో తారీఖు ఆగస్ట్ శ్రీకృష్ణాష్టమి. ఈ రోజున అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ స్వామివారి స్తోత్ర పారాయణ చెయ్యండి. సంతానం కోసం ప్రత్యేకంగా ప్రయత్నం చేస్తున్న వారు ఈ రోజున ఒక చిన్ని కృష్ణుడి బొమ్మని ఇంట్లో ఉంచి పూజను ప్రారంభించండి. స్వామివారికి వెన్న, ఇంట్లో పాలతో తయారు చేసిన పదార్థాలను నివేదనగా సమర్పించండి. ఈరోజు అవకాశం ఉన్నవారు చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ చేత బియ్యపిండితో అడుగులు వేయించుకుంటూ ఇంట్లోకి తీసుకొని రండి. తద్వారా సకల శుభాలు కలుగుతాయి. ఈ రోజున స్వామివారిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించగలిగితే సంతాన ప్రాప్తి కలుగుతుంది, సంతాన అభివృద్ధి కూడా ఏర్పడుతుంది. అంటే పిల్లలు ఎదుగుదల బాగానే ఉంది, అయినప్పటికీ వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందో అన్న ఆలోచనలు ఉన్నవాళ్ళు కావచ్చు, పిల్లలు పెద్దవాళ్ళయ్యి పెళ్ళిళ్ళు కాక ఉద్యోగాలు రాక సతమతమవుతున్న వారికి కూడా ఈ రోజున స్వామివారి అనుగ్రహంతో ఆ కార్యక్రమాలలో మంచి విజయాన్ని అందుకోగలుగుతారు. సంతానానికి సంబంధించినటువంటి అంశాలలో ఏవైతే చికాకులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. అవకాశం ఉన్నవారు ఏదైనా విష్ణు ఆలయానికి వెళ్ళి స్వామివారికి అర్చన జరిపించండి.